Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగోనండి, ఇవన్నీ బ్రహ్మకమలాలండి. ఈ ప్లాంట్స్ దాదాపుగా నేను ఫిఫ్టీన్ ఇయర్స్గా పెంచుతూనే ఉన్నానండి. ఇది డే బ్లూమర్ అండి. ఇది ఈ మొక్క. ఇందులోనేమో చాలా రకాలుగా ఉంటాయండి, ఒక నాలుగైదు రకాలుగా ఉంటాయి. ఇది ఏమో నైట్ బ్లూమర్ అండి. ఇది నైట్ బ్లూమర్ ఆకులేమో వెడల్పులో ఉంటాయండి. డే బ్లూమర్ ఏమో మామూలుగా చాలా మందంగా ఉంటాయి. ఇదిగో ఈ విధంగా, ఇది ఎంత మందంగా ఉంది చూడండి. ఇదిగో చాలా మందంగా ఉంటాయి, చాలా పొడవుగా వస్తాయండి ఇవి ఆకులు. ఇవి ఇలా వీటికి మట్టుకు బోలెడన్ని మొగ్గలు వస్తాయండి వీటికి, ఈ డే బ్లూమర్ దానికి. ఇదిగో చూపిస్తానండి. ఇదిగో చూడండి, ఒక్క ఆకుకి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇదిగో అటువైపు ఇటువైపు అండి. ఈ మొగ్గలు ఎలా అంటే ఇదిగో ఇది డే, అది నైట్ బ్లూమర్ అండి. ఇది నైట్ బ్లూమర్కు డే బ్లూమర్ అయినా నైట్ బ్లూమర్ అయినా వీటికి ఈ కనుపుల్లో వస్తాయండి. ఇలా ఉంటాయి కదా లీఫ్, ఇలా పొడవులో ఉంటుంది కదండి, ఈ పాయింట్లలో వస్తుందండి. ఇది ఇదిగో ఈ పాయింట్లలో వస్తాయి ఇదిగో ఇలా. కాకపోతే ఇవి డే బ్లూమర్లో చాలా ఉంటాయండి, చాలా ఎక్కువగా వస్తాయి. ఇదిగో మొగ్గలు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇదిగో ఒక రెండు ఆకులకే ఉన్నాయండి అవి అంతగా. ఇదిగోనండి, ఇది కూడా డే బ్లూమరేనండి. ఇది ఇందులో కొన్ని కంబైన్డ్గా ఉన్నాయండి. ఇదిగో ఇది డే బ్లూమరే. ఇదిగోనండి, ఎక్కువగా బ్రహ్మకమలాలు పూస్తున్నాయని చూపిస్తున్నారు కదండి. ఇప్పుడు మనము ఫోన్లలో యూట్యూబ్లలో చూస్తున్నాం కదా. ఇదిగో ఇవండి, ఇవి ఒక్క మొక్క ఒక కొమ్మ కొమ్మకు వస్తాయండి ఇవి కూడా. ఇదిగో ఇవి ఇందులో వచ్చాయి చూడండి. ఇది ఇలా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇవేమో ఆకులు చిన్నగా ఉంటాయండి. ఇవి మామూలుగా ఇలా ఉంటాయి, ఇలా షార్ప్గా ఉంటాయండి. ఇది ఒక రకమైన బ్రహ్మకమలం అండి. ఇది ఈ ఫ్లవర్సే చాలా ఎక్కువగా ఇస్తాయండి మనకు. మనం ఒక్క మొక్క పెట్టామంటే దానికి ఎన్ని పువ్వులోనండి. ఇప్పుడు వందలో చూపించేవి ఈ పెద్దగా పూసే బ్రహ్మకమలాలు కాదండి. ఇప్పుడు పెద్ద ఆకులు ఇవి ఇవి పెద్దగా పూసేవండి దాంట్లో ఈ బ్రహ్మకమలాల ఆకులు. ఇవి అన్ని ఉయ్యవండి, మనం అనుకున్నన్ని ఉయ్యవు. వందలో పూసే మట్టుకు ఈ ప్లాంట్ నుండి వచ్చేవండి.
ఇదిగో సమ్మర్లో కొంచెం వీటిని చాలా ఇబ్బంది అయింది. ఈసారి ఉన్న ఎండలు ఇంకా అమ్మో అసలు తట్టుకోలేని ఎండలు కదండి. అవి మొక్కలను కాపాడలేక చాలా ఇబ్బంది అవ్విందండి. ఇప్పుడిప్పుడు కోలుకుంటున్నాయండి. ఇంకోటి వీటిని ప్లేస్ మార్చినా కానీ ఇవి సర్వే అవ్వండి. అందుకే వీటిని ఖచ్చితంగా ప్లేస్ మార్వకూడదు. అయిన మట్టుకు ఒకే దగ్గర పెట్టాలండి. ఏ ప్లేస్లో పెట్టామో ఆ ప్లేస్లోనే పెట్టాలి. మనం ఒక్క దగ్గర మనం పెట్టామంటే ఆ ఒక్క దగ్గర నుండే అవి పెరిగేలాగా చూసుకోవాలండి. మనం ప్లేసులు చేంజ్ చేసినా కొద్దీ అవి ఇబ్బంది పడతాయండి. ఆ వెదర్కి వాటికి వాతావరణానికి అలవాటు ఇబ్బంది అవి మళ్ళీ. ఇదిగోనండి, ఇది నైట్ బ్లూమర్ అండి. ఇది ప్లాంట్. ఇది ఇందులో నా దగ్గర ఒక ఫైవ్ కలర్స్ అట్లా ఉంటాయి. ఆ ఫైవ్ కలర్స్లో కూడా ఇప్పుడిప్పుడే సర్వే అవుతున్నాయండి ఇవి. ఇదిగో ఇవన్నీ నైట్ బ్లూమర్ ప్లాంట్స్ ఇవన్నీ. ఇదిగో అందులో ఒక రకమైంది, దీనికి చాలా పెద్ద ఫ్లవర్ వస్తుందండి. ఇదిగో కాకపోతే సేమ్ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఎలా ఉంటుందో అదేమో కాండము కానీ అది చాలా పెద్దగా ఉంటుంది. ఇది డిఫరెంట్గా ఉంటుంది, ఈ మోడల్లో ఉంటుంది. ఇదిగో దీనికి వచ్చే పువ్వులు ఎంత పెద్దగా ఉంటాయో. ఇది ఇప్పుడిప్పుడు వస్తుందండి ఇది. ఇదిగోనండి, ఇది కూడా ఒక రకమైంది. ఇది కట్కస్ ప్లాంట్ అని, ఇది కూడా బ్రహ్మకమలం జాతికి అని అంటారు. ఆ సేమ్ అదే జాతి ప్లాంట్ అంటారండి. ఇదిగో మొక్క చూడండి ఎంత చిన్న మొక్క. ఇదిగో ఇవన్నీ నైట్లో పూసే పువ్వు. ఇదిగో వర్షం నీళ్ళు ఎక్కువైనాయి అనుకో ఇలా అయిపోతుంది మొక్క. దీనికి వాటర్ చాలా తగ్గ తక్కువ ఇవ్వాలండి. మనం పెట్టిన పాటు కొంచెం డ్రై అయింది అనుకుంటేనే వాటర్ ఇవ్వాలి, లేదంటే ఇవ్వకూడదండి. ఇవి ఇచ్చామంటే ఇంకంతే వాటర్లో ఇదైపోతుంది. ఇదిగో వర్షం త్రీ డేస్గా వర్షం పడింది కదండి, మొత్తం ఎలా అయిపోయినాయి చూడు, పడిపోయినాయి పక్కకి. ఇదిగో ఇదిగో చాలా ఉన్నాయండి మొక్కలు, బాగున్నాయి మొక్కలకి. ఇప్పుడిప్పుడే బర్డ్స్ బాగా వస్తున్నాయండి. ఇదిగో ఆ మొక్క ఎంత పెద్దగా అయింది చూడండి. ఇవన్నీ వర్షం తాకిడికి అన్ని మొక్కలు ఇంచుమించుగా చాలా హైట్లో ఉండేనండి. ఇవన్నీ వర్షం తాకిడికి తట్టుకోలేక అన్నీ ఇప్పుడిప్పుడే కరెక్ట్గా కోలుకుంటున్నాయండి. వర్షం నీళ్ళు అవుతే పడవు, వీటి మొక్కలపైన అయితే వర్షం పడదు. నేనే వర్షం నీళ్ళు స్టోర్ చేసి ఆ నీళ్ళు అప్పుడప్పుడు ఇస్తుంటానండి.
ఇదిగోనండి, వీటికి కొంచెం ఫర్టిలైజర్ మనము ప్రతి ఒక్క ప్లాంట్కి నేను ఒక బనానా పెడతానండి వీటన్నిటికీ. ఇదిగో ఇంకోటండి, ఇది ఎంత పెద్దగా అయింది చూడండి, జిగ్జాగ్ ప్లాంట్. వీటికి కూడా సేమ్ బ్రహ్మకమలం లాగానే ఉంటాయండి ఫ్లవర్స్. వీటికి ఒక్కో ప్లాంట్కి మనము ఒక్కో అరటిపండు మట్టి కొంచెం కదిపినట్టు చేయాలి, పెట్టాలండి. దీనికి మట్టి సాయిల్ ఇంపార్టెంట్ అండి. కోకోపెట్, ఎరలైట్ ఇవన్నీ కలిపి కౌడంగ్ అన్నీ కలిపి లైట్ వెయిట్కి ఇస్తేనే ఇవి కరెక్ట్గా సర్వే అవుతాయండి. లేదంటే ఇబ్బందిగా మట్టి స్ట్రాంగ్ అయిపోయి అది మొక్క రూట్స్ అనేటివి ఫామ్ కావండి. మనం ఇవి రూట్స్ తొందరగా ఫామ్ అవ్వాలంటే ఖచ్చితంగా మనము కరెక్ట్ మెథడ్లోనే సాయిల్ ఇవ్వాలండి వీటికి. ఇదిగో ఈ చిన్న పాట అండి, ఇదిగోండి ఇది ఎంత చిన్నగా ఉందండి పాట్ చూడండి, లేపడానికి రావట్లేదు. ఇదిగో చిన్న పాట్ కదా, ఇది ఒక్కోసారి లీఫ్లో నుండే వస్తాయండి. ఇగో వేర్లు ఎలా వస్తున్నాయి చూడండి, ఇదిగో లీఫ్లో నుండే వస్తున్నాయి. మనం ఇది కొంచెం పెద్దగా అయ్యాక మనం ఇక్కడికి కట్ చేసుకొని చక్కగా పెట్టుకోవచ్చండి. ఇదిగో ఇది చిన్న మొక్క కదండి, ఈ చిన్న మొక్క కూడా మనం ఇచ్చే ఫర్టిలైజర్ కరెక్ట్గా ఉంటే, ఇదిగోనండి, ఇదిగో చూపిస్తాను, అలా కనబడటం లేదు. ఇదిగో ఇది చూడు కనబడుతుందండి. ఇదిగో ఈ చిన్న మొక్క కూడా చక్కగా ఫ్లవర్స్ రావడానికి ఇదిగో ప్రతి ఈ మూలల లోపల ప్రతి దాంట్లో ఒక పువ్వు వస్తుందండి. ఇగో ఇదిగో ఇక్కడ ఎంత చిన్న మొక్కనైనా మనము ఫర్టిలైజర్ సరైన పద్ధతిలో మనం ఫర్టిలైజర్ ఇచ్చామనుకో వీటికి చక్కగా వస్తాయండి ఫ్లవర్స్. వన్ ఇయర్ ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే ఈ లీవ్స్ అనేవి ఫ్లవర్ రావాలంటే స్ట్రాంగ్ అవ్వాలండి. స్ట్రాంగ్ ఉంటేనే మనకు ఫ్లవర్స్ వస్తాయి. మామూలుగా ఇట్లా లేత ఆకుల్లో మట్టుకు రావండి, ఇలా స్ట్రాంగ్ ఉండాలి. ఇగో ఇది ఎంత స్ట్రాంగ్ ఉంది చూడండి, ఇదిగో ఎంత పెద్దగా ఉంది, ఎంత స్ట్రాంగ్ ఉందండి. ఇదిగో ఇలాంటి లిప్స్లో వస్తాయండి. ఇదిగో ఇదిగో ఇది ఎంత పెద్దగా ఉంది చూడండి, ఇదిగోనండి.
ఇవి వీటన్నిటికీ కొంచెం వీటికి ఖచ్చితంగా ఏజ్ ఉండాలండి. ఒక వన్ ఇయర్ అవుతే అవుతూనే మొక్కలు అనేవి, ఈ లీవ్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి వన్ ఇయర్లో. ఇదిగో ఎంత మందం ఉంది చూడండి. ఇది డే బ్లూమర్ అండి. ఇదిగో ఎంత గట్టిగా ఉంది. ఇది మామూలుగా ఇది బ్రహ్మకమలాలు ఈ విధంగా ఉంటాయండి. ఇందులోనే రకరకాలు ఉంటాయి. కానీ ఫస్ట్ మనము చాలా పెద్దగా ఫ్లవర్ వచ్చి మంచి స్మెల్ వచ్చేది మట్టుకు నైట్ బ్లూమరేనండి. ఇక మిగతావన్నీ మామూలుగా డే బ్లూమర్ అయినా వచ్చేంత వస్తుంది, కానీ నైట్లో వచ్చే స్మెల్ చాలా బాగుంటుందండి. అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, బ్రహ్మకమలాల గురించి మీతో షేర్ చేసుకున్నాను. మీకు అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends.